ఎంతో పెట్టించినటువంటి అన్న మనం అందరం కూడా గట్టిగా చప్పట్లతో ఇప్పుడు బీసీ విద్యార్థి సంఘం తరపున జాజురాజ్ సీనన్న గారి ఆధ్వర్యంలో ఇంత ఎత్తున ఇంత బీసీ విద్యార్థి సంఘం సమరశంకరరావానికి విచ్చేసినటువంటి మల్కాజ్ గిరి పార్లమెంట్ సభ్యులు ఈటల రాజేందర్ అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను పెద్దలందరికీ నమస్కారం టైం అయిపోయింది కానీ బాధ ఉంది మీ మీ కడుపులో బాధ ఉంది మీ అమ్మ మీ నాన్న మా పిల్లలకు కష్టాలు తెలియద్దని భావిస్తారు ప్రభుత్వం ఫీ రియంబర్స్మెంట్ నాలుగేళ్ళు ఇవ్వక నాలుగేళ్ళ ప్రభుత్వం అంటే అది కంటిన్యూస్ ప్రాసెస్ ముఖ్యమంత్రి ఎవరు ఉంటారు లేదా ఇంకా డీజీపీ ఎవరు ఉంటారు మంత్రులు ఎవరు ఉంటారు అనేది కూడా చూడరు కానీ కంటిన్యూస్ ప్రాసెస్ రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం వచ్చిన నాడు కూడా పాత ప్రభుత్వం పెట్టిన బకాయిలు ఉండే నేను మొట్టమొదటి ఆర్థిక మంత్రి అయినప్పుడు ఆ బకాయిలన్నీ కూడా చెల్లించుకుంటూ వచ్చినాం ఎప్పుడు సంవత్సరము సంవత్సరం నరను బాకీలు పెట్టే పద్ధతి ఉండే రెండు వేల పద్నాలుగు కంటే పూర్వం ఉన్నది పద్నాలుగు తర్వాత ఉంది ఇవాళ కూడా ఉంది కానీ రేవంత్ రెడ్డి సర్కార్ గతంలో చెల్లించని ఫీజులు మేము చెల్లించాం అని చెప్పడమే కాకుండా సంవత్సరం అవుతుంది వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు కూడా రూపాయి చెల్లించకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పిల్లల కళ్ళలో మట్టి కొట్టే దుర్మార్గపు ఆలోచన మానుకో రేవంత్ రెడ్డి అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా ఇది పార్టీల పరమైన పంచాయతీ కాదు ప్రతి నిత్యం ఒక ఇరవై మందో ముప్పై మందో వస్తారు అన్న మా కొడుకు ఎంసీఏ పూర్తయింది ఎంబీఏ పూర్తయింది ఇంజనీరింగ్ పూర్తయింది కానీ సర్టిఫికేట్లు ఇస్తలేరు సర్టిఫికేట్లు ఇవ్వాలంటే ప్రభుత్వం ఇచ్చే ఫీ రియంబర్స్మెంటు ప్రభుత్వం ఇస్తలేదు కాబట్టి మీరే ఆ డబ్బులు చెల్లించండి ప్రభుత్వం ఇచ్చిన తర్వాత మీ పైసలు మీకు వాపసి ఇస్తామని చెప్పి వాళ్ళు అంటే పేద కుటుంబాల్లో ఉన్న వాళ్ళకి లక్ష రూపాయలు లక్షల రూపాయలు ఫీజు చెల్లించేటువంటి దిక్కు లేక సర్టిఫికెట్ రాక ప్రైవేట్ ఉద్యోగాలకు పోలేకపోతున్నారు పెద్ద కోర్సులకు పోలేకపోతున్నారు ఎవరైనా గొప్పగా చదువుకునే బిడ్డ ఉంటే బయట కంట్రీస్ కూడా పోయి చదువుకునే పరిస్థితి లేదు ఈ విషయం నీకు అర్థమైందా రేవంత్ రెడ్డి అడుగుతా ఉన్నా ఇవాళ వేధిస్తున్నది పద్నాలుగు లక్షల విద్యార్థులను అనుకుంటా ఉన్నాం పద్నాలుగు లక్షల కుటుంబాల్లో శాంతి లేకుండా చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని చెప్పి ఉన్నాం ఉన్నా కాంగ్రెస్ పార్టీ మంత్రులారా మీరు ఎన్ని హామీలు ఇచ్చిందో ఆ హామీల తోలికి నేను పోవట్లేదు కానీ మీరు కనుక థీ రింబర్స్మెంట్ చెల్లించకపోతే ఇంతకుముందు జాతీయ శ్రీనివాస్ గారు చెప్పినట్టుగా వాళ్ళు ఎగ్జామ్స్ ఫీజు కట్టనిస్తలేరు ఎగ్జామ్స్ రానిచ్చలేరు ఎగ్జామ్స్ ఫీజు కట్టకపోతే ఈ ఫీజు రియంబర్స్మెంట్ రాకపోతే కాలేజీ యజమాన్యాలు బయట నిలబెడుతున్న పిల్లలకి కొంతమంది ఆ పిల్లలు అవమానాన్ని తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం ఇవాళ ఇది ఇక్కడనే ఆగలేదు కాలేజీ యజమాన్యాలు చదువు చెప్పే టీచర్లకి చదువు చెప్పే లెక్చరర్లకి జీవితాలు ఇవ్వకపోతే వాళ్ళు కూడా ఇవాళ మనశ్శాంతితో పనిచేయని పరిస్థితి వచ్చింది ఆరు నెలలు ఏడాది కాలం పాటు కూడా టీచర్లకు జీతాలు లేకపోతే ఎంత దీనంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోమని చెప్పుకుంటున్నాం మీరు జీతాలు ఇవ్వకపోతే ఇవాళ వాళ్ళకు ఇల్లు రాయి ఉంటుంది బిల్లు ఉంటుంది వాళ్ళు కూడా పిల్లలకు ఫీ రమ్ పీ కట్టాల్సి ఉంటుంది ఇవాళ ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ జీతాలు లేకపోతే ఎంత అదోగా చెప్పాలైతే మీకు తెలియాలి ప్రభుత్వ పరంగా ఉండే ఉద్యోగులు ఒక పది రోజులు జీతం లేకపోతేనే ఎంత ఇబ్బంది చూస్తాం కానీ అట్లాంటిది ప్రైవేట్లో పనిచేసిన లెక్చరర్లకి టీచర్లకి నూనె నెలలు నాలుగు నెలలు జీతాలు రాకపోతే ఎంత దీనంగా ఉంటుందో అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నా ఒక్క మాటలో చెప్పాలంటే ఇవాళ ప్రైవేటు కాలేజీలలో పనిచేసే టీచర్లు కావచ్చు లెక్చరర్లు కావచ్చు చదువుకునే పిల్లలు కావచ్చు ఆ కుటుంబాల్లో మనశ్శాంతి లేకుండా చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని నేను హెచ్చరిస్తా ఉన్నా మీన మేషాలు లెక్క పెట్టకుండా నేను సంవత్సరం అయితే చూస్తా ఉన్నా కొత్త రోడ్లు మీరు ఏమి వస్తలేరు కొత్తగా మీరు ఏమి ఇల్లు కట్టలే కొత్తగా రూపాయి ఖర్చు పెట్టలే వచ్చిన పైసలు దేనికి ఖర్చు పెడుతున్నావో అర్థమవుతలేదు కానీ వాళ్ళకు పే చేసేటువంటి నాలుగు వేల ఐదు వందలు ఐదు వేల కోట్లు తక్షణమే రిలీజ్ చేసి పిల్లల తల్లిదండ్రులకు వేదం నుంచి దూరం చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా నేను భారతీయ జనతా పార్టీ నాయకుడుగా మా పార్టీ పక్షాన మీకు హామీ ఇస్తున్నా రేపు మీరు చేసేటువంటి ఉద్యమాలకు పూర్తి సంఘీభావం భారతీయ జనతా పార్టీ అందిస్తుంది మా విద్యార్థి సంఘాలు కావచ్చు యువజన సంఘాలు కావచ్చు మేము కూడా ఒక హెచ్చరిక చేస్తాం రాబోయే కాలంలో ఈ వేదల నుంచి దూరం చేయడానికి భారతీయ జనతా పార్టీ విద్యార్థుల సమస్యల పరిష్కారానికి ముందు భాగాన్ని ఉంటుందని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మొత్తు నిదలో ఉన్న ప్రభుత్వం గాడి నీతలో ఉన్న ప్రభుత్వం దుర్మార్గ మూర్ఖంగా వ్యవహరిస్తున్న ప్రభుత్వం ఇలా దీక్ష చేస్తే దన్నా వేస్తే ఏమైతుంది అనుకుంటున్నా నా కొడుక ఏం కాదు గతంలో ఇట్లాంటి పనిచేసే వాళ్ళకు ఏ గది పట్టిందో నీకు కూడా అదే గది పడతా చెప్పి హెచ్చరిస్తా ఉన్నా మర్యాదగా విద్యార్థుల జీవితాలతో తిరగడం అనే ప్రయత్నం చేయకు విద్యార్థుల కుటుంబాలను ఇలా వేదను గురిచేసే ప్రయత్నం చేయకు మంచి జరగదు మీకు అందువల్ల భారతీయ జనతా పార్టీగా ఇవాళ ఫీ రియంబర్స్మెంట్ ఇష్యూ ఇది లక్షల మంది కుటుంబాల విద్యార్థుల భవిష్యత్మైన ఇష్యూ కాబట్టి సంపూర్ణంగా మద్దతు ఇస్తా ఉన్నాం దీని పరిష్కారానికి ముందు ఉంటుందని చెప్పి మాటిస్తూ తెలియజుకున్నా నమస్కారం జై తెలంగాణ